నెల్లూరు జిల్లా సంగంలోని తిరుమనకొండపై వెలిసి ఉన్న శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి రాజరాజేశ్వరీదేవి జ్ఞానపీఠంలో ఆరుద్ర నక్షత్రం సందర్భంగా అత్యంత వైభవంగా పూజలు నిర్వహించారు. పీఠాధిపతి శ్రీ రాజరాజేశ్వరానంద స్వామి సుగంధ ద్రవ్యాలతో స్వామివారికి అభిషేకాలు నిర్వహించారు. అనంతరం స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు పాల్గొని స్వామి అమ్మవార్లను దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
అంతరిక్షే దివ్యేషామన్నం వాతో వరిషవిషవస్తేభ్యో దశ నమో వృద్ధేమేంద్రస్య అయం మే అస్తు మనః మహేరణాయ చక్షుషే యాత్మలదీవ్యా అబలా పుష్పాయ యాక్ష పుష్పి
విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతక శ్రీమన్మహాదేవాయ నమః.
నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరసుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ.
అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ.
అస్తు రక్షాధరజే భగవనాథ షణ్మయచ్చ
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం. శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామినే నమః. ఓం గంగాధరాయ నమః. ఓం చంద్రశేఖరాయ నమః.
మహామహామక్షక్తే మహామహాగుప్తే మహామహాజ్ఞప్తే మహా నమః. శిఖాదేవ్యై నమః.
ఓం మహేంద్ర
కవచదేవ్యై నమః.
ఓం మహేంద్ర
నేత్రదేవ్యై నమః.
శ్రీ లలితా మహాత్రిపుర సుందరి శ్రీ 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 రాజరాజదేవి నమః.
హార్దిక శుభాకాంక్షలు. మా ప్రియతమ నాయకులు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి గారు నుడా చైర్మన్ గా రెండవసారి పదవి బాధ్యతలు చేపడుతున్న శుభ సందర్భముగా వారికివే మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు గోడేటి నాగేంద్ర, టీడీపీ పదకొండవ డివిజన్ ప్రెసిడెంట్ మరియు తెలుగు యువత అధ్యక్షులు. తంబి సృజన్ కుమార్, టీడీపీ నలభై ఐదవ డివిజన్ ప్రెసిడెంట్.
ప్రమాణ స్వీకార మహోత్సవ ఆహ్వానము. కొన్ని అనివార్య కారణాల వల్ల పదిహేనవ తేదీ చేయవలసిన ప్రమాణ స్వీకారం డిసెంబర్ పదిహేడవ తేదీ జరుగును. ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, నందమూరి బాలకృష్ణ గారి ఆశీస్సులతో విద్యాశాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్ గారు మరియు పురపాలక శాఖ మాత్యులు శ్రీ పొంగూరు నారాయణ గారి సహకారంతో రెండవసారి డిసెంబర్ పదిహేడవ తేదీ మంగళవారం ఉదయం పది గంటలకు నుడా ఆఫీస్ నందు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు నుడా చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేయు సందర్భంగా నర్తకి సెంటర్ ఎన్టీఆర్ విగ్రహం నుండి భారీ బైక్ ర్యాలీ నగరం గుండా అయ్యప్ప గుడి ఆటో నగర్ లోని నుడా ఆఫీస్ వరకు జరుగును. రాష్ట్ర మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, పార్టీ నేతల సమక్షంలో జరిగే కోటంరెడ్డి ప్రమాణ స్వీకారానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు భారీగా పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ ఇట్లు తెలుగుదేశం పార్టీ అభిమానులు.